Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. MLA క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో All India Congress CWC member, దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా నిరంతరం పోరాటం చేస్తున్న నాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసిన రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుని చదువుకునే విద్యార్థులు ఏ విధంగా ఆతృత పడుతున్నారో అన్ని విభాగాల వర్గాల వారిని కలుస్తూ భారతదేశంలో పేద బలహీన వర్గాల వాళ్ళు బహుజనులు ఈ దేశానికి ఉన్నత స్థాయిలో ఉండాలని బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్లు చేయాలని చెప్పి దేశానికి ఒక నమ్మకం, ఒక నాయకునిగా All India Congress CWC member, దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా నిరంతర పోరాటం చేస్తున్న నాయకుడు రాహుల్ గాంధీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఒక నమ్మకంగా పేద బలహీన వర్గాల వారు ఈ దేశంలో అన్ని రంగాల్లో రాణించాలి, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా న్యాయం జరగాలి, రైతులకు మంచి జరగాలి. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని చదువుకున్న విద్యార్థులు ఏ రకంగా ఇబ్బంది పడతా ఉన్నారు, చదువుకోవాలని ఆతృత పడేవారు, అన్ని విభాగాల వర్గాల వారిని కలుస్తూ భారతదేశంలో పేద బలహీన వర్గాల వారు, బహుజనులు ఈ దేశానికి అత్యున్నత స్థాయిలో ఉండాలని బీసీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్లు చేయాలని చెప్పి దేశానికి ఒక నమ్మకమైన నాయకుడిగా, the hope of the nation, గౌరవ All India Congress CWC member, దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా చక్కని పాత్ర వహిస్తూ దేశం పక్షాన నిరంతర పోరాటం చేస్తున్న మా అందరి యువ నాయకులు గౌరవ రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మరి యావత్ భారతదేశంలో గ్రామ గ్రామాన జరుగుతూ ఉంది. ఈరోజు పెద్దపల్లి జిల్లాలో అదే మాదిరిగా రామగుండం నియోజకవర్గంలో టౌన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడం నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే రాహుల్ గాంధీ ఆశయాలు ఉన్నాయో పేద ప్రజలకు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోవడం, ఈ తెలంగాణను రేజింగ్ తెలంగాణగా వారి యొక్క సూచనలతో రాష్ట్రాన్ని అగ్రగామిగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా నాయకుడు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఈ పెద్దపల్లి జిల్లాలో ప్రతి ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజా సంక్షేమాలు అర్హులైన వారికి అందిస్తూ రాహుల్ గాంధీ గారి ఆలోచనలను, వారి యొక్క సూచించిన మార్గాన్ని బీసీ బలహీన వర్గాలను.